ఆంధ్ర రాష్ట్రంలో హరి ఓం. ఆంధ్ర రాష్ట్రంలో రాయలసీమలో వైఎస్ఆర్ కడప జిల్లాలో పెండ్లిమర్రి మండలంలో చెర్లోపల్లె గ్రామంలో సుమారు మూడు వందల యాభై సంవత్సరాల క్రితము నల్లపరెడ్డి వంశములో జన్మించి అఖండమైన తపస్సు గావించి సజీవ సమాధయ్యారు శ్రీ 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 జగద్గురు సిద్ధగురు స్వాముల వారు. వీరి పూర్వనామము సిద్ధారెడ్డి. వెయ్యినూతల కోన తదితర అడవీ ప్రాంతాలలో అఖండమైన తపస్సు గావించి ఈశ్వర సాక్షాత్కారము, ఆత్మ సాక్షాత్కారము పొంది ఈ చెర్లోపల్లె గ్రామంలో వారు సజీవ సమాధి అవ్వడం జరిగినది. వారు సజీవ సమాధి కార్తీక మాసము తృతీయ సోమవారం రోజున అవ్వడం జరిగినది. అందులో భాగంగా దశాబ్దాల కాలము నుండి ఈరోజు అనగా కార్తీక మాసము తృతీయ సోమవారము ఆరాధనా మహోత్సవము దిగ్విజయంగా, ఆధ్యాత్మికంగా, సాంస్కృతికంగా జరపబడుతున్నది. అందులో భాగంగా రాత్రి జీరో జీరో అవర్స్ అంటే అర్ధరాత్రి పన్నెండు గంటల ప్రాంతములో ఎక్కడా ఏ జీవసమాధికి లేనటువంటి ఒక మహత్కరమైనటువంటి బృహత్కార్యం ఏమనగా స్వామివారి పైనటువంటి తొడుగు పూర్తిగా తొలగించడం జరుగుతుంది. అప్పుడు స్వామి యొక్క జీవసమాధిని దాదాపు ఆరు అడుగులు లోపలకు మనం చూడవచ్చు. కేవలం బండ మాత్రమే ఉంటుంది. ఆ బండపైన పురాతన శివలింగం ప్రతిష్ఠింపబడి ఉంటుంది. ఇటువంటి సదవకాశము మనకు మాత్రమే కలుగుతున్నది. తొడుగు తొలగించిన తర్వాత అందులో ఉన్నటువంటి శివపరమాత్మకు రుద్రాభిషేకం జరుగుతుంది. తర్వాత శివపార్వతుల కళ్యాణము. ఈ గ్రామంలో సిద్ధాంజనేయ స్వామి, సిద్ధాయప్ప స్వామి, సిద్ధి వినాయక స్వామి, నడివీధి సిద్ధగంగమ్మ, ఇతరత్ర దేవతామూర్తులు ఉన్నారు. వారందరికీ కూడా అభిషేకము, పూజా కార్యక్రమాలు జరపబడుతున్నవి. అంతేకాకుండా మరీ ముఖ్యంగా సాంస్కృతికంగా కోలాటము, బండలాగుడు పోటీలు ఇటువంటివి జరుగుతూ ఉన్నప్పటికీ సాయంత్రం పూట స్వామివారు తపస్సు గావించినటువంటి ఈ యొక్క చెర్లోపల్లె గ్రామానికి దగ్గరగా ఉన్నటువంటి గుట్టపైన స్వామివారి దివ్య పాద ముద్రలు ఇప్పటికీ ఉన్నవి. అక్కడికి ఊరేగింపుగా వెళ్ళి సాయంత్రం అక్కడ మహాభిషేకము, నిజపాద సందర్శనము, నిజపాద అభిషేకము గావించి జ్యోతులు వెలిగించుకొని ఊరేగింపుగా అక్కడ నుండి సిద్ధగురుస్వామి మఠానికి సమీపంలో ఉన్నటువంటి కోనేరులో అందరూ మునగ వేసి అక్కడ గణపతిని సేవించుకొని ఇక యోగాగ్ని గుండము అంటే సహజంగా జీవసమాధులు ఉన్నటువంటి ప్రాంతాలలో యోగాగ్నిగుండ ప్రవేశం అనేది అరుదు. ఈ యొక్క సిద్ధగురుస్వామి యోగాగ్నిగుండ ప్రవేశము ద్వారా మన గర్భగుడిలోకి ప్రవేశించి సిద్ధగురుస్వామి వారిని సందర్శించుకోవడం జరుగుతూ ఉన్నది. తిరిగి రాత్రి పన్నెండు గంటల ప్రాంతంలో స్వామివారి పైనటువంటి తొడుగును తిరిగి అక్కడ ఉంచడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఈరోజు జరుగుతున్నటువంటి అనేక కార్యక్రమాలకు ముఖ్య అతిథులు ఎంతోమంది ఆధ్యాత్మిక వేత్తలు మరియు రాజకీయ నాయకులు, సాంస్కృతికవేత్తలు, విద్యావంతులు, భక్తులు, భాగవతోత్తములు విచ్చేశారు. మరీ ముఖ్యంగా మాజీ ఎమ్మెల్యే కమలాపురం గౌరవశ్రీ రవీంద్రనాథ్ రెడ్డి గారు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ నాయకులైనటువంటి సాయినాథ్ శర్మ గారు, ఇతరత్ర బాలయ్య గారు, ఇతరత్ర అనేక మంది ఈ యొక్క సిద్ధగురు స్వామిని సందర్శించుకున్నారు. స్వామివారు ఈనాటికి కూడా వారి చరిత్ర బుర్రకథలు, హరికథలు ఇత్యాది రూపంలో చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక గ్రామాల్లో అలరారుతున్నవి. స్వామివారు ఇప్పటికీ సజీవంగా సమాధిలో ఉంటూ అనేక మహిమలు చూపిస్తున్నారు. ఇటీవల కాలంలో స్వామివారు దగ్గింది విన్నటువంటి మహనీయులు ఉన్నారు. ఆ విధంగా స్వామివారి యొక్క సిద్ధగురు స్వామి యొక్క ఈ మహిమలు మరియు చరిత్ర దిగ్విజయంగా ప్రపంచవ్యాప్తం దిగ్ దివ్యంగా అందరికీ ప్రచురిస్తూ ప్రా ప్రాముఖ్యం పొందుతున్నది.
ఈ బండలాగుల పోటీలు ప్లస్ అన్నదానము ప్లస్ కోలాటం. అది చెప్ప
ఈరోజు స్వామివారి ఆరాధనా మహోత్సవంలో భాగంగా కోలాటంతో పాటు నిత్యాన్నదానము అంటే ఉదయం ప్రారంభించి అర్ధరాత్రి వరకు కొన్ని వేల మంది సందర్శిస్తారు. ఇక్కడి నుంచి ఎక్కడెక్కడ వివిధ ప్రాంతాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి మరియు జిల్లాల నుంచి కూడా విచ్చేయడం జరుగుతుంది. వారందరికీ కూడా నిత్యాన్నదాన పథకము అంటే అన్నదానం ఈరోజు అన్న సంతర్పణ ఉంటుంది. అదే కాకుండా బండలాగుడు పోటీలు అనేక జిల్లాల నుండి సీనియర్ విభాగానికి సంబంధించినటువంటి ఎద్దుల పోటీలు ఉంటాయి. అందులో ఎంతోమంది పాల్గొని బహుమతులు కూడా స్వీకరిస్తుంటారు. ఈరోజు ముఖ్యంగా మొదటి బహుమతిని, ద్వితీయ బహుమతిని మనకు అందిస్తున్న వారు మాన్యశ్రీ రవీంద్రారెడ్డి గారు మరియు గౌరవశ్రీ సాయినాథ్ శర్మ గారికి, వారి ఇరువురికి మరియు తదితర ప్రముఖులకి గ్రామ గ్రామస్తుల తరపున మరియు సిద్ధగురు స్వామి జీవసమాధి మఠం తరపున హృదయపూర్వక ధన్యవాదములు, వారికి శుభాశీస్సులు అందించుకుంటున్నాము.
పేరు చెప్పండి సార్.
నా పేరు అగ్గారపు శ్రీనివాసులు, ఇక్కడ ఒక భక్తునిగా సేవలు అందించుకుంటూ ఉంటాను. మరియు మీడియా మిత్రులకు ముఖ్యంగా మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరించుకుంటున్నాను. ఎందుకంటే సిద్ధగురు స్వామి వారిని పది మందికి తెలియజేయాలంటే మీరే వాహినిగా ఉన్నారు కనుక మీకు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఏ రోజుకు ఆ రోజు మన నోటీస్కు అంటే మన దృష్టికి వస్తున్నాయి. ఒక నాలుగైదు రోజుల క్రితము మనకు దగ్గరగా ఉన్నటువంటి కదిరేపల్లిలో ఒక భక్తునికి స్వామివారు అక్కడ వాళ్ళ ఇంటికి పోయినట్లు, వాళ్ళ అరుగుపైన కూర్చున్నట్లు అవన్నీ సందర్శింపజేసి వారిని వెంటనే ఉత్తేజపరిచి వారు స్వామివారి సందర్శనానికి రావడమే కాకుండా ఈరోజు ముఖ్యంగా జరుగుతున్న ఈ కార్యక్రమానికి వారు చేయూతను కూడా అందిస్తూ ఉన్నారు. ఈ విధంగా ఎప్పటికప్పుడు స్వామివారి యొక్క మహిమలు అనేక మంది భక్తులకి అనుభవానికి వస్తున్నాయి.
మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్త అస్తు. ఓం ధ్రువం దేవావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్య. శ్రీ పార్వతీ పరమేశ్వరదాభ్యో నమః. మాంగళ్యముహూర్తస్తు. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే నారాయణి నమోస్తుతే. మాంగళ్యముహూర్తస్తు.
శ్రీ హర హర మహాదేవ శంభో శంకర. ఏకదాభ్యాం మనోపహారహే ఏకదైవ యజమానాయ శ్రేణో దదాతి. శ్రీ పార్వతీ పరమేశ్వర స్వామి దేవాయ నమో నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి, నమస్కారం కరోమి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. అందరూ కూడా
ప్రస్తుతము ఊరు పేరు చెప్పు, చెర్లోపల్లె గ్రామంలో, పెండ్లిమర్రి మండలంలో, కడప పట్టణంలో శ్రీ పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం ప్రదోష వేళ అంగరంగ వైభవంగా ఆరు బయట కమనీయంగా కనుల విందంగా నిర్వహించారు. ఇందుకు సహకరించిన కళ్యాణదాత, అలాగే ఆలయ ధర్మకర్త మండలి, గ్రామ ప్రజలు అందరూ కూడా విశేషంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని మరీ మరీ జయప్రదం చేశారు. ఇందుకు సహకరించిన భక్తాదులందరికీ కూడా ఎంతో ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తానాం సుఖినో భవంతు. శాంతి.